మణికొండలో వీధి కుక్కల స్వైర విహారం. చిత్రపురి కాలనీలో ఓ మహిళపై వీధి కుక్కల దాడి. కారు పార్కింగ్ వద్ద స్కూటీపై వచ్చిన ఓ మహిళలపై ఒకటి కాదు రెండు కాదు ఏకంగా 15 కుక్కలు దాడి చేశాయి. కుక్కలను వెళ్లగొట్టే ప్రయత్నం చేసిన మహిళ అర గంట పాటు వాటిని వెళ్లగొట్టే ప్రయత్నం చేసిన పైపైకి వచ్చి దాడి చేసిన వీధి కుక్కలు పట్టించుకుని అధికారులు ఒకేసారి 15 కుక్కలు వెంబడించడంతో భయభ్రాంతులకు గురైన మహిళలు వీధి కుక్కల బారి నుండి కాపాడాలంటూ అధికారులకు కాలనీ వాసుల ఫిర్యాదు. గతంలో అదే ప్రాంతంలో తల్లి కొడుకుపై విచక్షణారహితంగా దాడి చేసిన వీధి కుక్క ఒక్కరోజు మాత్రమే హడావుడి చేసిన అధికారులు. వీధి కుక్కలను గాలికి వదిలేసిన అధికారులు ప్రాణాలు పోతున్నా పట్టించుకొని సంబంధిత అధికారులు.
కావాలంటే.